Rajamouli Mahesh Babu కాంబినేషన్లో తెరకెక్కబోయే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం Tollywood నుంచి హాలీవుడ్ వరకు ఎంతో మంది ఆడియన్స్ ఎదురుచూస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు పట్టాలెక్కుతోంది, ఎప్పుడు షూటింగ్ పూర్తి చేసుకుంటుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అసలు టైటిల్ ఏంటి, ఇలా ఎన్నో ప్రశ్నలు గత కొంతకాలంగా hot టాపిక్గా మారాయి. తాజాగా ఈ ప్రశ్నల గురించి rajamouli మాట్లాడారు. రీసెంట్గా rajamouli కొందరు పొలిటికల్ లీడర్స్తో భేటీ అయ్యారు. ఈ భేటీ వెనుక ఉన్న కారణం ఏంటి అనేది తెలియదు గానీ ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఆ వీడియోలో rajamouli పొలిటికల్ లీడర్స్తో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి మాట్లాడుతూ కనిపిస్తున్నారు. ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందని ప్రశ్నించగా జక్కన్న బదులిస్తూ త్వరలోనే మొదలవుతుంది అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఈ movie కి టైటిల్ ఏం పెట్టారు అని ప్రశ్నించగా rajamouli బదులిస్తూ ఇంకా పెట్టలేదు అని వెల్లడించారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. కాగా ఈ చిత్రాన్ని ఈ ఏడాది మేలో స్టార్ట్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ లాంచ్ ఈవెంట్ను కూడా భారీగా ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. World top director James Cameron ఈ movie ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా రాబోతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు. కాగా ఈ సినిమా ఇండియానా జోన్స్ తరహాలో అమెజాన్ ఫారెస్ట్ నేపథ్యంలో తెరకెక్కబోతుందని rajamouli ఇప్పటికే తెలియజేశారు. కేఎల్ నారాయణ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఎస్ గోపాల్ రెడ్డి సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇక హీరోయిన్ గా ఇండోనేషియా యాక్ట్రెస్ చెల్సీ ఎలిజబెత్ ఇస్లాన్ ను ఎంపిక చేయనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.